నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై, ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై, చేశావు పండుగ వెలిగావు నిండుగా, చేశావు పండుగ వెలిగావు నిండుగా.
నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. ప్రియ దేవుని వార్లరా, మరి కార్యక్రమాలు ప్రతిరోజు వీక్షిస్తూ ఉన్నారు, దైవ దీవెనలు పొందుతూ ఉన్నారు. కానీ వీక్షించే అనేక మంది మరి ముందుకు రావడానికి కూడా సిద్ధపడండి దయచేసి. ఎందుకంటే ఎంతో భారంగా జరుగుతూ ఉంది పరిచర్య, డబ్బులతో కూడినటువంటి పరిచర్య మీ అందరికీ బాగా తెలుసు. టీవీ ఛానళ్ళలో రావాలంటే మరి వేలు లక్షలు మనం ఖర్చు పెట్టాలి. దాదాపుగా మరి పది ఛానళ్ళల్లో మన ప్రసంగాలు ప్రసారం అవుతూ ఉన్నాయి. ఇంకా కొత్త ఛానళ్ళు ఇవ్వాలని దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు. కాబట్టి నెలకు కొన్ని లక్షల రూపాయలు మనం టీవీలకు పే చేయాలా. కాబట్టి వీక్షించేవారు ఎవరైతే ప్రాముఖ్యంగా మరి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మరి వీక్షిస్తూ ఉన్నారో దయచేసి దేవుని వారలారా మీరు ముందుకు రావాలి, దయచేసి ముందుకు రండి. అలాగే ఇతర దేశాలలో, ఇతర ప్రాంతాల నుంచి వీక్షించే వారు కూడా దయచేసి ముందుకు రండి. గొప్ప మందిరంకు నిర్మించబడతా ఉంది, మీరు చూస్తూ ఉన్నారు. మందిర నిర్మాణానికి మరి ఇంతవరకు ఎవరు ముందుకు రాలేదు. కేవలం ఒక రెండు వేలు, వెయ్యి, మూడు వేలు, ఐదు వేలు ఇట్లా పంపిస్తూ ఉన్నారు. టీవీ పరిచర్యకు పంపిస్తూ ఉన్నారు, జ్ఞాపకం చేసుకోండి. మరి అలాగే సువార్తకు వ్యాన్ కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. మరి వ్యాన్ విషయం అయితే ఇంతవరకు ఎవరు కూడా మరి ముందుకు రాలేదు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. దీవెనకరంగా ఉండండి, ఆశీర్వాదకరంగా ఉండండి. దయచేసి పరిచర్యకు సపోర్ట్ చేసేవారిగా మీరు ఉండండి, సత్యానికి సపోర్ట్ చేసేవారిగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. కాబట్టి ఉండేది ఉన్నట్టుగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యంతో దేవుడు మనం హెచ్చరిస్తూ ఉన్నాడు, సరిచేస్తూ ఉన్నాడు, పోషిస్తూ ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా బలపరచబడాలి, ఆశీర్వదించబడాలనేదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు ముందుకు రండి దయచేసి. నేను మిమ్మల్ని ఒకటి అడగాలని ఆశపడుతూ ఉన్నాను. కనీసం కుటుంబానికి ఒక రెండు వేల రూపాయలు మీరు చేయగలిగితే చాలా సంతోషిస్తాం. ఎందుకంటే మందిర నిర్మాణానికి అలాగే టీవీ పరిచర్య కూడా ఉపయోగపడుతుంది. దేవుని చిత్తం అయితే ప్రతి నెల ఒక రెండు వేల రూపాయలు దయచేసి మీరు సహకరించండి. అలాగే మీరు ప్రార్థన కూడా చేయండి. ఎడతెగక నన్ను మీ ప్రార్థనలో పరిచర్య విషయంలో జ్ఞాపకం చేసుకోండి. యవనస్తు నిలబడి మరి ఈ కష్టకాలములలో మరి ఎన్ని వ్యతిరేకతలున్నా, ఎంత పరిస్థితిలో అయినప్పటికీ కూడా భారముగా, బాధ్యతగా, నమ్మకంగా మరి దేవుని యొక్క సువార్త పని అయితేనేమి, మందిర నిర్మాణం పని అయితేనేమి, అన్ని రకాలుగా దేవుడు అప్పగించిన ప్రతి పనిని కూడా నమ్మకంగా జరిగిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా బాధ్యత తీసుకోండి, మీరు కూడా ముందుకు రండి, సహకరించాలని ప్రభు పేరిట మరీ మరీ మనం చేస్తూ ఉన్నాను. స్క్రీన్ మీద కనపడుతున్న మరి ఈ నెంబర్కి మీరు దేవుని మందిర నిర్మాణానికి మీరు ముందుకు రండి. కుటుంబానికి ఒక రెండు వేలు చొప్పున ఇప్పుడే మీరు పంపించగలిగితే అది ఎంతగానో ఉపయోగపడుతుంది. జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ప్రియా దేవుని వారలారా, మరి ఈ కార్యక్రమాలు రోజు ఉదయం, సాయంకాలం, మధ్యాహ్నం మరి టీవీ ఛానళ్ళలో ప్రసారం అవుతూ ఉన్నాయి. మీరు వీక్షించినప్పుడు ఇతరులకు కూడా తెలియపరచండి. ఇట్లా పలానా కళ్యాణ్ బాబు కడప జిల్లా నుండి మరి అద్భుతమైన వాక్య సందేశాల ద్వారా మరి ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు. అలాగే కొన్ని వేల మంది కొరకు నిత్యం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు. మీరు కూడా ఫోన్ చేసి మీ బాధలు చెప్పుకోండి, టీవీ ప్రసంగాలు వినండి అని మీరు కూడా ఇతరులకు తెలియపరిచే వారిగా ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. నేటి కాలంలో మరి సత్యము మనకు కొంచెం కొంచెం వినపడతా ఉంది అక్కడక్కడ. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మీరు సత్యాన్ని చేత పట్టుకోండి. మరి అబద్ధ బోధకులు అబద్ధ బోధలను అంగీకరించి మోసపోవద్దు. దయచేసి సత్యం నమ్ముకోండి, సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుందని నేను ప్రతిసారి మీకు చెప్పుకొస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి మీకు ఏవైనా ఇంకా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే, మీ కుటుంబంలో సమస్యలు కానీ, మీ కుటుంబంలో బాధలు కానీ, మీ కుటుంబంలో ఏ ఉన్నా, అవి అవమానాలైనా, నిందలైనా, కష్టాలైనా, అప్పులైనా, గర్భఫల సమస్యలైనా, లేదంటే కుటుంబ సమస్యలైనా, భార్యాభర్త సమస్యలైనా, ఉద్యోగాలు ఏదైనా సరే, ఏ సమస్యతో ఉన్నా, ఏ ప్రార్థన అవసరతలో మీరు ఉన్నా ఖచ్చితంగా మీరు మాకు తెలియపరచండి. ఇక్కడ కనపరుస్తున్న మా నెంబర్, నేనే మాట్లాడతాను మీతో. ఓకే, నేను ఏదైనా సభల్లో ఉంటే పాస్టమ్మ గారు మీతో మాట్లాడతారు. అటు జ్ఞాపకం చేసుకోండి. వెంటనే ఫోన్ చేయండి, నేను మీ గురించి భారముగా ప్రార్థన చేస్తాను. సమస్య మీదైతే ఆ సమస్య నేను కూడా పంచుకొని మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు దాదాపుగా ముప్పై వేల పైచీలకు ప్రార్థన వసతులు వచ్చాయి. అందరి కొరకు ఉపవాసాలుండి మరి ప్రార్థనలు చేస్తూనే ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, మీ జీవితంలో కూడా ఏవైనా సమస్యలు ఉంటే మాకు తెలియపరచండి, తప్పకుండా మరి మేము ప్రార్థనలు చేస్తాం. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు సాయి కృష్ణ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. దేవుడు వారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి ఎఫెసీ ఐదో అధ్యాయము ముప్పై వచనం అందరం కలిసి చదువుదాం. మనము క్రీస్తు శరీరమునకు అవయములై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. చాలండి, చిన్న ప్రార్థన చేసుకొని మరి వాక్యంలోకి వెళ్దాం. ప్రార్థన. ప్రభువా, నీ వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే ఏ కార్యాలు జరగవు ప్రభా. నీవే నన్ను మరుగుపరచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, మరి సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటను మనం గమనిస్తే, మన అంశం ఈ రోజున సంఘమును పోషించే దేవుడు. హల్లెలూయా. సంఘమును పోషించే దేవుడు. సంఘము అంటే ఎవరంటే నువ్వు, నేను, మనమందరం కూడా క్రీస్తు సంఘమై ఉన్నాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన సంఘమును పోషించడానికి, సంరక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే మనం క్రీస్తు యొక్క శరీరమునకు అవయములై ఉన్నాము కాబట్టి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున మీరు క్రీస్తుకు అవయములై ఉన్నారా? ఆలోచన చేద్దాం. ఏ అవయం చేయాల్సిన పని ఆ అవయం చేస్తే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు కదా. ఒకవేళ గుండె చేయాల్సిన పని గుండె చేయకపోతే ఏమవుతాడు? అనారోగ్య పాలవుతాడు. చేయి చేయాల్సిన పని చేయి చేయకపోతే అనారోగ్యం, తల చేయాల్సిన పని తల చేయకపోతే అనారోగ్యం కదా. మన అవయములు వాటి వాటికి అప్పగించిన పని అవి నమ్మకంగా జరిగిస్తూ ఉంటాయి. అప్పుడే శరీరము హెల్తీగా ఉంటుంది. అవునా కాదండి? ఈ రోజున మరి మనము కూడా వాక్య ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు వారికి మనము అవయములై ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే దేవుడు నీకు అప్పగించిన పనిని నువ్వు జరిగిస్తున్నావా? నీకు ఇచ్చిన బాధ్యతను జరిగిస్తూ ఉన్నావా? నీకు ఇచ్చిన పనిని నమ్మకంగా జరిగిస్తూ ఉన్నావా? ఈరోజు మనం ఆలోచన చేయాల. దేవుడు నిన్ను పోషిస్తాడు, నమ్మకం పెట్టుకోండి. దేవుడు నిన్ను సంరక్షిస్తాడు, నమ్మకం పెట్టుకోండి. మీరు చింతించదు దేని విషయంలో. మీకు ఇచ్చిన పనిని నమ్మకంగా పూర్తి చేసుకోండి. ఇప్పుడు ఉదాహరణకి నా కుడి చెయ్యి ఏదైనా కొంచెం కాలింది అనుకోండి, ఉదాహరణకి కాలితే ఏం చేస్తామో వెంటనే వెంటనే బర్నర్ పూసుకుంటాం కదా, లేదంటే వెన్న పూస్తాం కదండి. ఎందుకంటే ఈ శరీరానికి గాయమైతే టక్కున నా మైండ్కి వెళ్ళిపోతుంది సిగ్నల్ కదా, ఏ నీ చెయ్యి కాలిపోతుంది, వెంటనే నా చెయ్యి నేను ఆర్పుకుంటాం కదా, ఆర్పుకొని వెంటనే బర్నర్ పూసేస్తాం కదండి. ఎక్కడైతే కాలిపోయిందో అక్కడ బర్నర్ పూస్తాం, ఇంజక్షన్ వేస్తాం, ఆయింట్మెంట్ రాసుకుంటాం, వీలైతే కట్టు కడతాం కదా. ఏ కాలితే కాలిందిలే, పోతే పోయిందిలే అని ఉదయం వదిలేస్తామా? వదిలేం కదా. నాకు తెలిసి చరిత్రలో ప్రపంచంలో ఎవరు కూడా వదిలిపెట్టరు కదా. చిన్న సమస్య వచ్చినా సరే, ఒక రోజున ఒక వ్యక్తికి చిటికిన వేలు ఊగుతానే ఉందంట, చిటికిన వేలు ఊగుతానే ఉందంట. ఏంది చిటికిన ఇట్లా ఊగుతుంది, ఇట్లా ఊగుతుంది, ఆ చిటికిన వేలు చూసుకుంటా అలాగే ఊపుకుంటానే ఉన్నాడంట, ఊపుకుంటానే ఉన్నాడు, ఊపుకుంటానే ఉన్నాడంట. అమ్మో ఏదో నాకు అయింది, ఏదో సమస్య వచ్చింది, నేను చచ్చిపోతానేమో అని భయపడి హాస్పిటల్ పోయాడంట. హాస్పిటల్ పోతే నీకేం లేదు పోవయ్యే బాబు, నార్మల్ రిపోర్ట్లు వచ్చాయని అన్నాడంట. బిల్లు ఇరవై వేలు వేసాడు.
ఇంటికి వచ్చి చూసుకొని కొద్దిసేపు తర్వాత వేలు ఊగడం లేదు, నార్మల్గా ఉంది. ఒక ఇంజక్షన్ వేయలేదు, ఒక ట్యాబ్లెట్ వేయలేదు. ఉదాహరణకి ఒక్కొక్కసారి మనకు కాళ్ళు చేతులు తిమ్మిరి పడతాయి కదా, అట్లాగే ఈ వ్యక్తి కూడా ఈ చిటికినేలు ఒకవైపు పడుకున్నాడో లేదంటే ఏం జరిగిందో, ఈ చిటికినేలు ఒక్కటి తిమ్మిరి పట్టి ఇట్లా ఊగుతా ఉంది. చూసారా? అంటే అవయములో ఒక భాగానికి ఏదైనా అయితేనే మనం తట్టుకోలేం, అబ్బా అంటాం. ఉదాహరణకి గోరు మీద ఏదైనా పడిందనుకో అబ్బా అంటాం కదా. ఒకవేళ చేయి నలిగిందనుకో అబ్బా అంటాం. ఇప్పుడు పిల్లలు సార్ కొట్టేటప్పుడు చెయ్యిలు చాపండిరా అంటే చెయ్యిలు చాపి కొట్టినప్పుడు అబ్బా సార్ అబ్బా సార్ అంటారు కదా. సార్ సార్ కొట్టద్దని సార్ అంటారు. ఎందుకంటే అవయములకు నొప్పి తగిలితే తట్టుకోలేం, అవయములకు ఏదైనా అయితే భరించలేం, అవయములకు ఏదైనా కష్టం వస్తే మనం సహించలేం, ఏదో ఒక రకంగా దీన్ని సాల్వ్ చేసుకోవాలి అని మనం అనుకుంటాం కదండి. అలాగే ఈ రోజున క్రీస్తు అంటా ఉన్నాడు, నాకు మీరు అందరు అవయములై ఉన్నారు, నేను మీకు ఏ కొరత చేయను, ఏ ఇబ్బంది మీకు రానివ్వను, నేను మిమ్మల్ని కాపాడుకుంటాను, మీరు భయపడద్దు, మిమ్మల్ని సంరక్షించుకుంటాను, మిమ్మల్ని పోషిస్తాను. హల్లెలూయా. నిజం చెప్పండి, ఈ లోకంలో ప్రతి మనుష్యుడు ఒకటే మాట, ఎందుకు బతుకుతున్నారంటే పొట్టకూటి కోసం బతుకుతున్నాను అంటారు. పొట్టకూటి కోసం పని చేసుకుంటున్నా, పొట్టకూటి కోసం. నిజంగా మనందరము పోషణ కొరకు కష్టపడతాం. కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను పోషిస్తాను, నేను నిన్ను సంరక్షిస్తాను, నీకు ఏ ఆపద రాకుండా, ఏ అపాయం రాకుండా, ఏ తెగులు నీ కూడా సమీపించకుండా నేను నీకు తోడుగా ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక మంచి మాటను మీకు చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. చూడండి, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఇరవై ఐదో వచనం అందరం కలిసి చదువుదాం. తన ప్రాణమును రక్షించుకొను గోరువాడు దానిని పోగొట్టుకొనును, నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకుని వాడు దానిని రక్షించుకొనును. ఒకడు లోకమంతయు సంపాదించి తన్ను తాను పోగొట్టుకుని యెడల లేక నష్టపరుచుకుని యెడల వానికేమి ప్రయోజనము? మీరు గమనిస్తే ఇక్కడ ఎవరైతే ఈరోజు వారి ప్రాణాలు రక్షించుకోవాలని వాళ్ళ స్వార్థం కోసం అనుకుంటారో అనంట, వారి ప్రాణం ఏమైపోతుందంట, పోగొట్టుకుంటారంట. కానీ ఎవరైతే క్రీస్తు నిమిత్తము ప్రాణము పోగొట్టుకోవడానికి సిద్ధపడతారో, ప్రాణం పోగొట్టుకుంటారో, ప్రాణం పోయినా పర్లేదు అనుకుంటారో వారిని దేవుడు రక్షిస్తాడంట. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. నువ్వు చనిపోయినవు తిరిగి బ్రతికెదవు. ప్రియమైన దేవుని వారులారా, లోకమంతా సంపాదించాలని ప్రయాసపడుతున్నావు. లోకంలో మంచి స్థానంలో ఉండాలి, మంచి ప్లేస్లో ఇల్లు ఉండాలి, వాల్యూ కలిగిన ప్లేస్లో ఉండాలి, లగ్జరీ లైఫ్ ఉండాలి కదా, లగ్జరీ కారు ఉండాలి, అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉండాలి. మనిషి ప్రయాసపడుతున్నాడు, కానీ వాక్యం చెప్తుంది అన్నీ పోగొట్టుకుంటావు, అన్నీ నష్టపరుచుకుంటావు ఒక సమయంలో. అవన్నీ నీకు ఉపయోగపడతాయా? అవన్నీ నీకు ప్రయోజనకరంగా ఏమన్నా ఉంటాయా? ఆలోచన చేద్దాం. నాకు తెలిసినటువంటి మరి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ, చాలా డబ్బు ఉందండి వారికి, రేంజ్ రోవర్ కారు ఉందండి వారికి. అంటే మీరు ఊహించుకుని కోటి రూపాయల కారు ఉంది వాళ్ళకి. ఒక పెద్ద ఒక ఎకరా ఒక అర్ధ ఎకరాల ఇల్లు ఉంటుంది, పెద్ద ఇల్లు, మంచి భూములు ఉన్నాయి. మీరు బాగా వినాలా. వాళ్ళ అమ్మకి సడన్గా అనారోగ్య సమస్య వచ్చింది. ఒక్క ఇంజక్షన్కి ఎంతో పదిహేడు కోట్లు పద్దెనిమిది కోట్లు అని అంట. ఒక ఇంజక్షన్ సమస్య వచ్చింది, ఒక్క ఇంజక్షన్ పదిహేడు కోట్లు పద్దెనిమిది కోట్ల ఇంజక్షన్. వెంటనే వాళ్ళ నాన్న రియల్ ఎస్టేట్ బ్రోకర్లు అందరినీ కలిసాడంట, నా స్థలాలు అమ్మేయండి, నా ఇల్లు అమ్మేయండి, నా కారు అమ్మేయండి అని. అవి అమ్మడబోయే లోపు వీడు అమ్మ చచ్చిపోయింది. అంటే ఆస్తి సంపాదించుకున్నారు కానీ ప్రాణం కాపాడుకోలేకపోయింది, కుటుంబం కా ప్రాణం కాపాడుకోలేకపోయారు. కారు ఉంది, ఇంటి నిండా పనివారు ఉన్నారు, లగ్జరీ ఇండ్లు కదా, ఐదారు బెడ్రూమ్లు ఉన్నాయి, మంచి ఫర్నిచర్ ఉంది, వీధిలో పేరుంది, డబ్బున్నలని పేరుంది, భూములు ఉన్నాయి, కానీ ప్రాణము కాపాడుకోలేకపోయారు. అందుకని దేవుడు అంటున్నాడు, ఎవరైతే నా నిమిత్తం ప్రాణం పోగొట్టుకుంటారో వారు రక్షించబడతారు. హల్లెలూయా. వారు పోషించబడతారు. హల్లెలూయా. ఈరోజున దేవుడు నిన్ను పోషిస్తాడు, భయపడద్దు. ఈ లోకంలో దేని విషయంలో చింతించద్దు, దేని విషయం గురించి ఆలోచించద్దు. Be strong and be brave. దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచి, ఆలోచన కలిగి, భక్తి కలిగి, విశ్వాసం కలిగి నువ్వు ప్రభు కోసం పాటుపడి ఇక్కడి నుంచైనా ఒకటి సర్వలోకాన్ని సంపాదించుకొని దాన్ని పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం ఉంది చెప్పండి? కాబట్టి పోగొట్టుకునే దాన్ని పట్టుకుంటారా, లేదంటే మరి పోగొట్టుకున్నవన్నీ తిరిగి ఇచ్చే ఏసైని పట్టుకుంటారా? ఆలోచన చేద్దాం. ప్రియా వీక్షకులారా, ఈరోజు కార్యక్రమం చూస్తున్న ప్రతి దేవుని పిల్లలారా, మీరందరూ నిజంగా ధన్యులు. కాబట్టి మీరందరూ కూడా దేవుడు అంటున్నాడు ఈ సమయంలో, కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరిని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని, నా దేవుడు మిమ్మల్ని పోషించునుగాక, మిమ్మల్ని సంరక్షించునుగాక, మీ సమస్యల నుండి మీకు విడుదల కలుగునుగాక, మీ వ్యాధి బాధల నుండి మీకు విడుదల కలుగునుగాక, ప్రతి రోగం నుండి మీకు విడుదల కలుగునుగాక యేసు నామములో నేను ప్రకటిస్తున్నాను. ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మీరు క్రీస్తుకు అవయవములై ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. మీకు ఏ హాని వచ్చినా, ఏ సమస్య వచ్చినా మీకోసం యేసయ్య ఉన్నాడు. కష్టపడండి, నిందించబడండి, అవమానాలు పడండి, ఇబ్బందులు దేవుని కోసం ఆరాటపడండి, కించపరచబడండి, ఏం కాదు. చచ్చిపోయినా సరే, హతసాక్షి అయినా సరే క్రీస్తు కోసం బ్రతుకుదాం, క్రీస్తు కోసం మరణించుదాం. ఆయన అంటాడు కదా వాక్యంలో, మీరు చనిపోయినను బ్రతికెదరు. మీరు పరలోక రాజ్యాన్ని చూడాలంటే ఈ లోకంలో దేవుడు మిమ్మల్ని పోషించిన దాంతో తృప్తి పడండి. ఒకవేళ దేవుడు నీకు మరి ఉన్నతమైనవి నీకు ఇవ్వలేకపోవచ్చు, కానీ ఇచ్చిన వాటితో తృప్తి పడండి.
హ్యాపీగా ఉండండి. లేనిపోని సమస్యలు కొని తెచ్చుకొని దేవుని మీద రుద్దొద్దండి దయచేసి. ఆయన మిమ్మల్ని ఎంత పోషించాలో అంత పోషిస్తాడు, ఎంత కాపాడాలో అంత కాపాడుతాడు, ఎంత ఆదుకోవాలో అంత ఆదుకునే దేవుడు మన యేసయ్య. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా దేవుని చేతిలో బలవంతులుగా ఉండండి. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the lord. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకలాశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రము నాయన. వినవాక్యమును దీవించండి, ఆశీర్వదించండి, నీరు కట్టి ఫలింపు చేయండి. ఎందరైతే నీ మాటలు విన్నారో ప్రభా, మరి వారి వారి హృదయంలో ప్రభా నువ్వు కదలిక తీసుకురండి, ఆలోచన విధానం కలిగించండి. వాళ్ళు నీకు అవయములై ప్రభా నీ నిమిత్తము వారు బ్రతుకున్నట్లుగా సహాయం చేయమని, నీ కోసం ప్రయాసవాడిగా సహాయం చేయమని, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చెప్పేవారిగా మీరు వారిని లేపమని వాడుకోమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దేవుడు దీవించును గాక, ఆశీర్వదించును గాక. దయచేసి గమనించండి, ఈ కార్యక్రమం ఎందరైతే మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లేదంటే రిటైర్డ్ అయిన వారు కానీ, లేదంటే ఏదైనా ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్రతి నెల మీ వంతు మీ భాగం ఆటో డెబిట్ పెట్టేసేయండి. అకౌంట్ డీటెయిల్స్ మీకు ఇస్తాం, ఫోన్ చేస్తే మీకు దేవుడు ఎంత ప్రేరేపిస్తే అంత కానుక ప్రతి నెల నమ్మకంగా ఐదో తేదో పదో తేదో ఒక డేట్ పెట్టేసి ఆటో డెబిట్లో పెట్టేసేయండి. ఎందుకంటే ఈ పరిచర్యకు మీరు ఎంతగానో సహకరించే వారిగా మీరుంటే ఇంకా రోజు రోజుకి ఇంకా మిగిలిన టీవీ ఛానల్స్ను కూడా సువార్త చెప్పాలని ఆశపడుతున్నాను. ఇంకా వివిధంగా యూట్యూబ్ ద్వారా ఎన్నో రకాలుగా అనేక మందికి సువార్తను ప్రకటించాలి, దేవుని రాజ్యాన్ని కట్టాలని ప్రయాసపడుతున్నాను. మీరు కూడా పరిచారము చేయడానికి, పరిచర్య చేయడానికి సిద్ధంగా మీరు ఉన్నట్లయితే మరి మీరు తప్పక మాకు తెలియపరచండి. ఎంతో భారంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మా దగ్గర అయితే ఏమీ లేదు. మరి ఏ రోజుకి ఆ రోజు ఖచ్చితంగా దేవుడు సమకూరుస్తున్నాడు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఒక కుటుంబం స్పాన్సర్ చేసింది, మరి కుటుంబాన్ని దీవించింది గాక. మరి రేపటి దినం మళ్ళీ మీకు యథావిధిగా కార్యక్రమం రావాలంటే మరి మీలో ఎవరైనా కేవలం చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండి నేర్చుకోండి. ఎవరో ఇస్తారులే, ఏదో ఎవరో చేస్తారులే, మా దగ్గర లేదు కదా అనుకోవద్దు. నీ వంతు నీ భాగం ఖచ్చితంగా నువ్వు ముందుకు వచ్చి చేయగలిగితే దేవుని బహుగా ఆశీర్వదిస్తాడు, సర్వ సమృద్ధిగా నడిపిస్తాడు. లేదు అనుకుంటే ఎప్పటికీ మన దగ్గర ఉండదు. నా దగ్గర ఉన్నదంతా నీదే ప్రభువా అని ప్రభు కోసం క్రయమును చెల్లించగలిగితే, సో అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్త చేయండి. మీరు చేయలేని పని ఒక యవనస్తునిగా నేను చేస్తాను, మీ బిడ్డగా, మీ దైవజనునిగా మరి కార్యక్రమాలు ప్రసారం చేయబడుతూ ఉంటుండగా మరి మీకు తోచినంత, మీరు దేవుడు మీకు ప్రేరేపించినంత మీరు ముందుకొచ్చి కార్యక్రమాలు మీ వంతు మీరు సహకరించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తాం. అదే రీతిగా మరి మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. మరి మీ అందరికీ చూపిస్తూ ఉన్నాం, మీరందరూ చూస్తూ ఉన్నారు.
చూడ్డం మాత్రమే కాక ముందుకు రండి. మందిరానికి ఒక ట్రాక్టర్ ఇసుకకో, కంకరకో, సిమెంట్కో, లేబర్స్కో, ఐరన్ రాడ్స్కో ఏదో ఒకటి మీరు ఎక్కడున్నా సరే, ఒకవేళ మీకు ఏదైనా ప్రేరేపించబడితే నాకు తెలియపరుస్తే మరి నేను మీకు డైరెక్ట్గా వాళ్ళ నెంబర్స్ ఇవ్వడమో లేదంటే ఏదో ఒక రకంగా మీకు ఏర్పాటు చేస్తాను. ఒకవేళ మీరు ప్రేరేపించబడితే ముందుకు వచ్చి మరి మందిర నిర్మాణాన్ని కూడా మరి సహకరించండి. మూడు నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది. మరి దేవుని చిత్తం ఈ డిసెంబర్ క్రిస్మస్ కల్లా మరి ఆ మందిరంలో మనం ప్రతిష్ఠ చేసుకోవాలా. అటు కృప దేవుడు మనకు దయచేయాలంటే మరి మనందరం చేయి చేయగలుగుదాం. ఈ కార్యక్రమాలను ఘన విజయం చేస్తున్న దేవునికి మహిమ. మరి కార్యక్రమం ద్వారా మీరు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మీ స్పందనలు, మీ ప్రార్థనా స్తుతులు మాకు తెలియపరచండి. మీ గురించి నేను పాస్టమ్మ గారు ప్రార్థన చేస్తూనే ఉన్నాం ప్రతి ఉపవాస ప్రార్థనలో. ఈ శుక్రవారం ప్రత్యేకంగా మరి మీకోసం ప్రార్థనలు చేస్తున్నాం ఉపవాసం ఉండి. మరి మీకు ఏదైనా ప్రార్థనా స్తుతులు భారములు ఉంటే మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా ఇక్కడ కనిపిస్తున్న మా నెంబర్కి ఫోన్ చేయండి. మాకు ఫోన్ చేస్తే మీ పేరు, మీ ఊరు, మీ డీటెయిల్స్ రాసుకుంటాం. మీకోసం ప్రార్థన చేస్తాం ప్రభు సన్నిధిలో. మీ మీ భారాలు మాకు పంచుకోండి. మీకోసం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, సంఘం సిద్ధంగా ఉంది, సహవాసం సిద్ధంగా ఉంది. కాబట్టి మంచిది. రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen, amen. Praise the Lord. May God bless you all.
పోయిన నెల మూడవ తేదీ మేము వచ్చాము. కానీ నా పేరు రమణయ్య, మాది నెల్లూరు జిల్లా. మా తల్లిగారు ఎంతో కాలం నుంచి తల దిమ్మని తిరుగుతా, తల తిరిగిపోతా, చెవులు వినిపించక ఎంతో బాధపడుతూ ఉండింది. ఎన్నో హాస్పిటల్ తిప్పాం, ఎంతోమంది ఇక్కడ ప్రార్థన చేయించాం, ఎక్కడా తగ్గలేదు. అయ్యగారు ప్రార్థన తైలాభిషేకం సౌరు ప్రార్థన చేయించుకొని పోయిన తర్వాత నెమ్మది అయిపోయింది. దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు.
బాగా జ్వరంతో నేను మంచమే పడుకుని ఉన్నాను. నాకు చిన్న బాబు అనమాట. బాబు అయితే అయ్యగారు టీవీ పెట్టినప్పుడు అయ్యగారు మాట్లాడుతున్నారు, అమ్మా నీకు ఎవరు లేరని, భర్త లేడని, నేను అనారోగ్యంతో పడున్నా, నన్ను ఎవరు చూస్తారని నువ్వు కన్నీరు కారుస్తున్నావు కదమ్మా, నీకు దేవుడు ఉన్నాడమ్మా, నిన్ను దేవుడే లేపుతాడు అని అయ్యగారు మాట్లాడుతుంటే నేను అలా మంచం మీద ఉండి ఇంట అసలు అందరూ అలాగే మాట్లాడతారులే అదొకలాంటి నిరాశతో నేను ఉన్నాను అనమాట. నేను నేను అయ్యగారు ఇంక చూస్తుంటే ఇంక దేవుని స్వరూపం అయ్యగారి ముఖంలో అలా కనపడుతుంది నాకు వెలుగు, సంతోషం వచ్చేసి ఇంకా ఎంతో కన్నీరు కార్చి ఏడ్చి నేను ఎలా అయినా అయ్యగారిని చూడాలి అని ఎంతో ఆశతో ఉండేదాన్ని. కానీ ఎక్కడ ఉండారో తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదు నాకు. కానీ సాక్ష్యం చెప్పటానికి నాకు ధైర్యం చాలక నేను చెప్పలేదు ఎప్పుడు కూడా.
మరలా నా మా బాబుకి జ్వరంతో బాగా అదండి, బాగా మూడు రోజులు జ్వరం, అన్నం తినట్లేదు అనమాట. హాస్పిటల్కి తీసుకెళ్ళేది, ఇంకా ట్యాబ్లెట్లు వేసుకుంటా ప్రార్థన చేసుకుంటున్నాను. బిడ్డకి సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, నా బిడ్డకి కరోనా టెస్ట్ చేయించమని టీచర్ గారు వాళ్ళు చెప్పారు. బాబుకి ఆయాసంగా ఉండి ఊపిరి అందట్లేదు, తలపోటు, బాగా జ్వరంతో ఉన్నాడు. ఏడుస్తున్నాను, అయ్యా నన్ను నా బిడ్డని చూడయ్యా, మాకెవరూ లేరు అని బాగా ఏడుస్తున్నాను అనమాట. ఏడుస్తుంటా సాక్ష్యం చెప్పుకుంటా నేను ఎప్పుడైతే అన్నానో నా బాబుకి జ్వరం తగ్గిపోయి రేట్లు కూడా నేను వేయలేదు, ఆరోగ్యంగా ఉన్నారు. మళ్ళా సాక్ష్యం ఏంటంటే నా నోటంతా రక్తం పడుతుంది, బాగా నాలుకలో నుంచి బ్లడ్ వచ్చేస్తుంది. భయపడిపోయి చాలా, నేను చనిపోతే నా బిడ్డను ఎవరు చూస్తారయ్యా, ఎవరు నా బిడ్డకున్నారు, నా బాబును పలకరించే వాళ్ళు కూడా నాకు లేరు, నేను ఎంతో ఏడ్చేదాన్ని. నేను అయ్యగారి దగ్గరికి వెళ్తే నాకు స్వస్థత వస్తుంది, అయ్యగారితో మాట్లాడాలంటే నాకు ధైర్యం చాలలేదు. ఎప్పుడు నేను ప్రార్థన చేయించుకోలేదు అయ్యగారితో. దేవుడు నన్ను నా బిడ్డని బాగు చేసి.
వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.